అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్కి స్వాగతం.
పల్నాడు జిల్లా కారంపూడి మండల పరిధిలో గురుకుల,గిరిజన హాస్టల్ను మరియు పాఠశాలలను National Anti Crime Human Rights of India Palnadu జిల్లా అధ్యక్షుడు గరికపాటి శంకర్రావు వారి టీంతో కలిసి తనిఖీ చేశారు. మెనూ ప్రకారం భోజన వసతులు కరెక్ట్గా ఉన్నాయా లేవా, పిల్లలకి సకాలానికి బుక్స్ అందుతున్నాయా లేవా అని పరిశీలించి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా దానికి సంబంధించిన వీడియో మనం చూస్తున్నాం.
వేదికను అలంకరించిన నేషనల్ యాంటీ క్రైమ్ హ్యూమన్ రైట్స్ అదేవిధంగా మా టీచర్స్ కూడా నమస్కారం. విద్యార్థులందరికీ నా యొక్క శుభాశీస్సులు. ముఖ్యంగా మనకి హ్యూమన్ రైట్స్ వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. మొత్తం మన స్కూలులో ఏంటి, మీ గురుకుల పాఠశాల అంటే ఏంటి, ఏ విధంగా జరుగుతుందో నేను సంతోషం హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. ఇది యాక్చువల్లీ నేను 2016లో ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది హాస్టల్ కన్వర్టెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ప్రిన్సిపల్గా. అంత డీటెయిల్గా ఇంతవరకు మా దగ్గరకు వచ్చి ఇన్ని విషయాలు తెలుసుకున్నది ఫస్ట్ మీరే సార్. నేను వచ్చిన తర్వాత ఫ్రమ్ 2016. అయితే ఇప్పుడు మా పాఠశాల ఇది 2000 ఆగస్టు 15 స్టార్ట్ అయింది సార్. స్కూల్ నుంచి 3, 4, 5 తరగతిలో ఉండేవి.
మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.